అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. అబ్బా అమ్మో, ఇంకోసారి మళ్ళీ నేనిలా కాని పనులు చెయ్యకూడదురా దేవుడా అంటూ మూలుగుతూ ఆఫీసులో అడుగెట్టి నెమ్మదిగా తన సీటులో కూలబడ్డాడు. పక్క సీటులో ఉన్న శేఖరం అతని వంక ప్రశ్నార్థకంగా చూస్తూ, ఏంటది, ఏమైంది, ఏదైనా యాక్సిడెంటా అడిగాడతను సునకారావుని ఎగాదిగా చూస్తూ. ఇంచుమించు అలాంటిదే. నిన్న సాయంత్రం నేను సిటీ బస్సులో వెళ్తుంటే ఓ నలుగురు కుర్రాళ్ళు అదే బస్సులోని ఓ అమ్మాయితో అసభ్యంగా బిహేవ్ చేస్తున్నారు. బాధ్యత గల పౌరుడిగా చూస్తూ ఊరుకోలేక తెలుగు సినిమా హీరోలా వారిని వారించాను. దాంతో వాళ్ళు అరవ సినిమా విలన్లా విచక్షణ లేకుండా నాపై తిరగబడ్డంతో నేను వారికి బ్రూస్లీ లెవెల్లో బుద్ధి చెప్పాను. కాకపోతే వారు నలుగురున్నారేమో, నన్ను నాలుగైదు దెబ్బలు కొట్టేసరికి ఇదిగో ఇలా తయారైంది నా పరిస్థితి చెప్పాడు సునకారావు. You are great. ఈ కాలంలో కూడా మీలా ఎంతమంది ఆలోచిస్తారని మెచ్చుకోలుగా చూశాడు శేఖరం. ఇంతకు ముందే వచ్చి ఈ డిస్కషన్ అంతా విన్న టైపిస్ట్ శ్రీలక్ష్మి సునకారావు వంక సూటిగా సీరియస్గా చూస్తుంది. ఆమెను చూసిన శేఖరం, చూసారా శ్రీలక్ష్మి గారు ఈ అన్యాయం, కాని పని అడ్డుకున్నందుకు మన సునకారావు గారిని ఎలా కొట్టారో చెప్పాడతను. అవును, బాగానే కొట్టారు, కానీ ముక్కలుగా కోసి పారేయలేదు, అందుకు సంతోషించండి చెప్పిందామె ఆ సీరియస్ చూపుల్నే కొనసాగిస్తూ. ఏంటి మీరనేది అని గొంతెత్తి ప్రశ్నించాలనుకున్న ఆ మాటలని కళ్ళతోనే ఎక్స్ప్రెస్ చేశాడు శేఖరం. శేఖరం చూపుకి అర్థం గ్రహించిన ఆమె, అర్థం అవ్వలేదు కదా, అతను అసలు కథను మీకు రివర్స్ చేసి చెప్పాడు. అసలు జరిగిందేమిటంటే, ఈ సునకారావు గజ్జి పట్టిన కుక్క కొబ్బరి చెట్టుకి తన శరీరాన్ని రుద్దుకుని దురద తీర్చుకున్నట్టు ఇతను కూడా ఎప్పటిలాగే బస్సులో ఓ కాలేజీ అమ్మాయి వెనక చేరి బస్సు బ్రేకేసినప్పుడు ఆగినప్పుడు అప్పుడు ఇప్పుడని లేకుండా ఆ అమ్మాయిపై పడుతూ సునక చేష్టలు చేసేసరికి ఆ అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుని ఇతని చెంప పగలగొట్టింది. దాంతో ఆమెతో పాటు చదివే ఓ నలుగురు కాలేజీ స్టూడెంట్స్ ఇతన్ని పట్టుకుని నాలుగు దెబ్బలేశారు. బస్సులో ఉన్న ఆడాళ్ళందరూ చెప్పు దెబ్బలు కొట్టి అమర్యాదగా బయటకు నెట్టారు. ఇది జరిగింది చెప్పింది శ్రీలక్ష్మి. ఇదిగో శ్రీలక్ష్మి, మొన్నేదో సరదాగా నీ జడలో పువ్వు లాగానని నాపై కక్ష పెట్టుకుని ఇలా నింద వేస్తే బాగుండదు ఉక్రోషంగా అన్నాడు సునకారావు. నింద నీ బొంద. నిన్న నిన్ను బస్సులో చెప్పుతో కొట్టిన ఆడవాళ్లలో నేను ఉన్నాను అని సునకారావు వంక చెత్త కుండీని చూసినంత అసహ్యంగా చూస్తూ చీ చీ అని సునకారావు ముఖాన్ని చూస్తూ తన సీటు వైపు నడిచిందామె. ఆ మాటలు విన్న శేఖరం సునకారావు వంక చూస్తూ, ఏంటయ్యా ఈ పనులు, నీ పేరుకు తగ్గట్టు అని ఓ చిరాకు చూపు చూసి తలని ఫైల్లో దూర్చాడు. ఆ మాటలు పెద్దగా పట్టించుకోని సునకారావు వరుస దున్నపోతుపై వానపడ్డట్టే అన్న సామెతయ్యింది. ఆ తరువాత అతను ఆఫీసు ముగించుకుని ఇల్లు చేరాడు. ఇంట్లో అడుగు పెట్టి పెట్టగానే భార్య ఏడుస్తూ సోఫాలో కూర్చుని కనపడింది. సునకారావు తల్లి ఆమెను ఊరుకో అని ఓదారుస్తుంది. ఈ దృశ్యం చూసి అరవ సినిమా అర్థం కాని తెలుగు ప్రేక్షకుడిలా ముఖం పెట్టి, ఏమైంది రమణి, ఎందుకా ఏడుపు? మళ్ళీ ఏ సీరియల్లోనైనా ఏ క్యారెక్టర్ అయినా చచ్చిందా, లేకపోతే కేబుల్ కనెక్షన్ పోయిందా? చిరాకు ముఖంతో అడిగాడు సునకారావు. అదేం కాదండి అని ఓ క్షణం కన్నీళ్లు తుడుచుకుని, రోజూలాగే ఇవాళ కూడా మా ఆఫీసులో మా బాస్ లెటరింగ్ ఇస్తానని చెప్పి నన్ను తన క్యాబిన్కి పిలిచాడు. తరువాత నేను కూర్చున్న కుర్చీ హ్యాండ్ రెస్ట్పై వాడు కూర్చుని నా భుజంపై చెయ్యి వేసి చపాతీ పిండి నలిపినట్లు నొక్కేసరికి నాకు పిచ్చి కోపం వచ్చింది. దాంతో మొన్న మీరు మన మ్యారేజ్కి ప్రజెంట్ చేసిన ఆ కాస్ట్లీ ఇంక్ పెన్తో వాడి పొట్టలో ఓ పోటు పొడిచి బయటికి పరిగెత్తుకొచ్చేశాను అని చెప్పి మళ్ళీ ఏడుపు లంకించుకుంది రమణి. ఓస్, అదా నీ బాధ, పోన్లే, ఆ పెన్నలాంటిదే మరో కాస్ట్లీ ఇంక్ పెన్ కొనిస్తాలే, బాధపడకు అన్నాడు సునకారావు నింపదిగా. అబ్బా, అది కాదండి అని రమణి అసహనంగా అతని వంక చూస్తూ మరో మాట అనేలోపు అర్థమైంది. మీ బాస్ నీ భుజాన్ని మరీ అంత గట్టిగా చపాతీ పిండిని నలిపినట్టుగా నొక్కటంతో నీకు పట్టలేని కోపం వచ్చిందన్న మాట చెప్పాడు సునకారావు. ఆ మాటలు విన్న సునకారావు తల్లి కోపంతో ఊగిపోతూ, ఓరి నువ్వు మరీ ఇంత మందబుద్ధి బుర్రవెలా అయ్యావురా అభాగ్యుడా! అయినా పరాయి మగాడెవడైనా పరువు అభిమానం ఉన్న ఆడదిపై చెయ్యి వేస్తే ఏ ఆడదైనా ఏం చేస్తుందో మన రమణి కూడా అదే చేసింది చెప్పిందామె. తల్లి చెప్పిన మాటలు వింటూనే కోపంగా, వాడికెంత ధైర్యం, నా భార్య మీదే చెయ్యేస్తాడా అసలు వాణ్ణి అని అదే ఆవేశంతో మరేదో అనేలోపు తను ఆ బాపతే అన్న నిజం గుర్తొచ్చేసరికి ఓ క్షణం పాటు పిడుగుపాటికి అదిరిన వాడిలా బిగుసుకుపోయాడు. తరువాత తన బిగిసిన పిడికిలిని సడలిస్తూ సిగ్గుతో తలదించుకున్నాడు సునకారావు. అసలు విషయం తెలిసిన సునకారావు తల్లి, పోనీలేరా, బాధపడకు, వాడి భార్య మీద కూడా ఎవడైనా చెయ్యేస్తే అప్పుడు తెలుస్తుంది వాడికి. అయినా ఈ రోజుల్లో అందరూ నీలా నీతిమంతుల్లా ఉంటారా ఏమిటి అందామె చిన్నగా నిట్టూరుస్తూ. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.